సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.
సీఎం రమేష్ గారు మరి కడప నుంచి వచ్చారు. వీళ్ళేమో చాలా దౌర్జన్యం చేస్తారు, గుండాగిరి చేస్తారు, అరాచకం వస్తుందని చెప్పేసి లేని పని అని చెప్తున్నారు. అసలు వారు అలాంటి కార్యక్రమాలు చేయరు. చేసేవాళ్ళంతా ఈ వైఎస్ఆర్సీపీ నాయకులే. ముఖ్యంగా ఈ ఎంపీ క్యాండిడేట్ బోడి ముత్యాలనాయుడు గారికి తగదు. ఈ ప్రజాస్వామ్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగం మనకు ఇందులో చాలా పొందుపరిచారు. ఎవరైనా పోటీ చేయొచ్చు, ఎక్కడి నుంచో పోటీ చేయొచ్చు. ఇది భారత రాజ్యాంగం ఇచ్చిన మాకు హక్కు. మరి ఈ హక్కును ఇలాగా ఈ యొక్క చేతుల్లో తీసుకోవడం లా అండ్ ఆర్డర్ అనేది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. మన మా సీఎం రమేష్ గారు, ఎంపీ అభ్యర్థి గారు దీన్ని ఎన్నికల కమిషన్ దృష్టి తీసుకువెళ్ళడం జరిగింది. వారికి న్యాయం జరుగుతుందని, ప్రతి జిల్లాలో ప్రతి బీజేపీ కార్యకర్తకి ఒక న్యాయం జరుగుతుంది అని చెప్పేసి మేము భావిస్తున్నాం. ఈ దౌర్జన్య కాండను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. నమస్కారం.
సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అయ్యన్నను గెలిపిద్దాం.